Audio Jungle.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఆకలైతుందా? ఆకలైతుందా లేదా? అయితే గట్టిగా నాలా జై తెలంగాణ. వినబడతలేదు. జై తెలంగాణ, జై కేసీఆర్. మరి నేను వచ్చిన పని అయిపోయింది, వెళ్ళిపోవాలనా? గౌరవనీయులు సభాధ్యక్షులు, ఎల్లవేళలా ఒక రోజులో ఇరవై నాలుగు గంటలుంటే ఇరవై నాలుగు గంటల పాటు కూడా ఒక్క క్షణం కూడా వేరే పని పెట్టుకోకుండా ఇరవై నాలుగు గంటలు నా వెనుకబడ్డ దేవరకద్ర నియోజకవర్గం ఎట్లా బాగు చేసుకోవాలనే తపనతో ఇరవై నాలుగు గంటలు పనిచేసే యువకుడు, బ్రహ్మాండమైన ఉత్సాహమున్న నాయకుడు, గౌరవ ముఖ్యమంత్రి గారితో సహా అందరం కూడా అభిమానించే సోదరుడు, యువ నాయకుడు, మీ శాసనసభ్యుడు ఆలా వెంకటేశ్వరరెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు, పార్లమెంటులో ఈరోజు కేవలం పాలమూరు వాణినే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్ర సమితి యొక్క ఎంపీల నాయకుడిగా, ఫ్లోర్ లీడర్గా, మరి అటు మోడీ గారితో ఇటు సోనియా గాంధీతో తెల్లారి లేస్తే పోరాడుతూ మన రాష్ట్ర హక్కుల కోసం నిరంతరం పనిచేస్తున్న అన్న జితేందర్ రెడ్డి గారు. అన్న పేరు దండమట పెట్టుకో బాస్, ఆయన మైక్ గుంజుకున్నామని నారాజున్నాడు. అన్నకు మొన్నటి నుంచి చెప్తున్నా నేను, అన్న పేరు ఏపీ జితేందర్ రెడ్డి. ఇప్పుడు తెలంగాణ వచ్చినాక అన్ని బండ్ల మీద నెంబర్లు కూడా మారినాయి, ఏపీ పోయి టీఎస్ వచ్చింది, ఒక్క ఆయనదే మారలే. ఇంకా ఒక్కసారి గట్టిగా సపోర్ట్లు కొట్టి మార్చుకోమని చెప్పు. మార్చుకోవా, ఇంక ఇంకెన్ని రోజులు బాస్ ఇది, నాలుగేళ్ళు అయిపోయింది, ఇంకా మార్చుకుంటలేడు. లేకపోతే ఫైన్ వేస్తే మార్చుకుంటాడు అన్న. గౌరవనీయులు పెద్దలు, ఈరోజు డెబ్బై ఏళ్ళుగా, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు, డెబ్బై ఏళ్ళుగా గిరిజన సోదరులు, చిన్న చిన్న పల్లెల్లో ఉండే గ్రామీణ ప్రాంత అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, వారందరూ కూడా ఎప్పటి నుంచో కోరుతున్న విధంగా నిన్న శాసనసభలో ఒక పాలమూరు బిడ్డగా కొత్తగా నాలుగు వేల మూడు వందల తొంభై గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేసి రాష్ట్రంలోని గ్రామాలన్నింటినీ అభ్యుదయ బాటలో నడిపిస్తున్న గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు అన్న మీ జిల్లా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, గౌరవనీయులు పెద్దలు, సహచర శాసనసభ్యులు, బలహీన వర్గాల నాయకుడు, ఉద్యమ నాయకుడు అన్న పాలమూరు హెడ్ క్వార్టర్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న శ్రీనివాస్ గౌడ్ గారు, గౌరవనీయులు సహచర శాసనసభ్యులు అన్న రామ్మోహన్ రెడ్డి గారు, గౌరవనీయులు శాసన మండలి సభ్యులు అన్న నారాయణ రెడ్డి గారు, జిల్లా పరిషత్ అధ్యక్షులు, మరి ఒక పాలమూరు కూలీగా తన ప్రస్థానాన్ని ఆరంభించి ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్గా మనందరి ముందున్న అన్న బండారి భాస్కర్ గారు, గౌరవనీయులు శాట్స్ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి గారు, సీనియర్ నాయకులు అన్న దేవర మల్లప్ప గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు అన్న శివకుమార్ గారు, మాజీ శాసనసభ్యురాలు అక్క మీ అందరికీ సుపరిచితురాలు సౌమ్యులు సౌమ్యులు పెద్దలు స్వర్ణ సుధాకర్ రెడ్డి గారు, శ్రీమతి స్వర్ణ సుధాకర్ రెడ్డి గారికి, ఇంకా వేదిక పైన ఉన్న గౌరవ ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, సర్పంచులకు, అదే రకంగా గౌరవ రైతు సమన్వయ సమితి నాయకులకు, మండలాల పార్టీ అధ్యక్షులకు, మార్కెట్ కమిటీ అధ్యక్షురాలు రాజేశ్వరమ్మ గారికి, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రెస్ మిత్రులకు, అందరికంటే ముఖ్యంగా ఒంటి గంట కొడుతుంటే కూడా, పైనుంచి ఎండ కొడుతుంటే కూడా చాలా ఓపికగా కూర్చున్న మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారం చేస్తా ఉన్నాను. మదనాపురంలో ఈరోజు కొత్తగా ఏర్పడ్డ ఈ మండల కేంద్రంలో ఆలా వెంకటేశ్వర రెడ్డి గారు, నిజానికి నేను వనపర్తి పోయే ప్రోగ్రాం, నిరంజన్ రెడ్డి గారు అక్కడికి రమ్మంటే మన రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు వస్తా అని చెప్పిన, అన్న ఒక ఐదు నిమిషాల కోసం వచ్చిపో మదనాపురం అన్నాడు. సరే వస్తా అన్న. ఇక్కడికి వచ్చి చూస్తే మీరేమో వేల మంది ఉన్నారు. మరి ఐదు నిమిషాలు కాదు, ఇప్పుడు ఐదు గంటలు అయిపోయింది కదా ఇప్పటికే. ఐదు గంటల నుంచి మీ వాడు ఎంత హుషారో చెప్తున్నా, మీ ఎమ్మెల్యే ఎంత హుషారంటే ఎవరన్నా, ఎందుకంటే మొత్తం హైవే ఆయన ఆధీనంలో ఉంది, డెబ్బై కిలోమీటర్లు దేవరకద్రలో డామినేషన్ నడుస్తున్నది. మీ దాదాగిరితో ఈరోజు ఎవ్వరు వచ్చినా మంత్రి అందరిని ఇటు మలిపి కొత్తకోటకు తీసుకొచ్చి మదనాపురం తీసుకొచ్చి, దాదాగిరి అంటే సప్పట్లు కొడతారా మీరు? అన్యాయం ఉన్నారు. పాలమూరు వాళ్ళు అమాయకులు అనుకున్నా కానీ ఇంత హుషారైపోయినా తెలియదు మాకు. అందరిని ఇటు మలిపి ఏం కావాలో నా పని చేయించుకొని ఆడికెళ్ళి కిందికి వెళ్ళగొడుతున్నాడు తప్ప, మరి ఇదివరకు లెక్క ఇప్పుడే చెప్పిండు, జూరాల నీళ్ళు వదిలితే శ్రీశైలం పోయినా తెలియకపోతుండే, శ్రీశైలంకి వెళ్ళి సాగరు, సాగర్కి వెళ్ళి కిందికి పోయినా తెలియకపోతుండే. అప్పుడు అమాయకపు పాలమూరు ఉండే, ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు ఆగం చేసే పాలమూరు వచ్చింది కాబట్టి కిందికి వనపర్తి పోదామన్నా, గద్వాల పోదామన్నా దేవరకద్రలోనే మొత్తం మలుపుకొని ఎక్కడికక్కడ మంత్రులు వచ్చినా నీళ్ళు వచ్చినా మలుపుకొని పనులు చేయించుకొని ఈరోజు ముందుకు పోతా ఉన్నారు. చాలా సంతోషం. నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఒకనాడు తెలంగాణ రాష్ట్ర సమితి పార్లమెంట్ సభ్యుడిగా, తెలంగాణ ఉద్యమ నాయకుడిగా ఆనాడు తెలంగాణ సాధించిన సందర్భంలో మన పాలమూరు జిల్లా పార్లమెంట్ సభ్యుడిగానే సాధించినారన్న విషయాన్ని కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. పాలమూరు ప్రజలు పెట్టిన బువ్వతోనే, పాలమూరు ప్రజలు పెట్టిన ఓట్ల బువ్వతోనే మన ఉద్యమ నాయకుడు తెలంగాణను సాధించుకొని రావడం జరిగిందన్న విషయాన్ని కూడా అందుకే మీకు గుర్తు చేస్తా ఉన్నా. అందుకే మీ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత తప్పకుండా మా అందరి మీద కూడా సంపూర్ణంగా ఉన్నది.
ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఏర్పడ్డ ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎంతోమంది ముఖ్యమంత్రులు, ఎంతోమంది మంత్రులు, ప్రధానమంత్రులు కూడా ప్రాతినిధ్యం వహించిన పరిస్థితి మన తెలంగాణ ప్రాంతానికి. కానీ పాలమూరును దత్తత తీసుకున్న మనొగలు, పాలమూరులో పల్లేర్లు మొలుస్తున్నాయి మేమే బాగు చేస్తామని ఇంకొకరు ఆ పాటలు వాడుకున్నారు, ఓట్లు డబ్బాలో వేయించుకున్నారు, సీట్లు సంపాదించుకున్నారు, కొంతమంది నోట్లు కూడా సంపాదించుకున్నారు. కానీ ఏనాడు కూడా పాలమూరు వలస కూలీల గోస కానీ, ఈరోజు ఎండిపోతున్న పాలమూరు గురించి కానీ పట్టించుకున్న పరిస్థితి లేదు. ఒకలేమో నలభై తొమ్మిది సంవత్సరాలు దగ్గర దగ్గర యాభై ఏళ్ళు ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని వెలగబెట్టింది. ఇంకొక పార్టీ తెలుగుదేశం పార్టీ పదిహేడేళ్ళు అధికారాన్ని వెలగబెట్టింది. అరవై ఏడేళ్ళు వాళ్ళ పాలన చూసినారు, నాలుగేళ్ల తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ గారి పాలన కూడా చూస్తూ ఉన్నారు. ఒక్కసారి దయచేసి రాజకీయాలకు అతీతంగా, అన్నిటికీ అతీతంగా ఈరోజు తెలంగాణ వస్తే ఏమొస్తుంది అని ఆనాడు అనుకున్న వాళ్ళందరూ కూడా గుండెల మీద చేసుకుని ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను. అరవై ఏడేళ్ల సమైక్యాంధ్ర పాలనలో ఏం జరిగింది పాలమూరుకు, ఈ నాలుగేళ్లలో ఏం ఒరిగింది పాలమూరుకు అని కూడా ఒక్కసారి మీరు ఆలోచించాలా. జితేందర్ రెడ్డి గారు చెప్పినారు ఇప్పుడే, అరవై ఏడేళ్లలో సమైక్యాంధ్ర పాలనలో ఆనాడు లక్ష లక్షన్నర ఎకరాలకు కూడా నీళ్ళిచ్చే పరిస్థితి లేకపోతే ఈరోజు ఈ నాలుగేళ్లలోనే ఇప్పటికే ఆరున్నర లక్షల ఎకరాలకు పాలమూరు జిల్లాలో నీరిచ్చి పాలమూరును పచ్చబడే ప్రయత్నం చేస్తుంటే కొంతమంది కడుపులు మండిపోతున్నాయి, కొంతమంది కళ్ళు ఎండిపోతున్నాయి, కింద కాళ్ళ కింద పునాదులు కదిలిపోతా ఉన్నాయి. కొల్లాపూర్లో అక్కడ కాంగ్రెస్ అభ్యర్థిగా జూపల్లి గారి మీద పోటీ చేసిన వ్యక్తి మన అన్న వెంకటేశ్వర రెడ్డి గారి మీద మీ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోయిన ఎన్నికల్లో పోటీ చేసిన వ్యక్తులు ఈరోజు వారు పాలమూరు జిల్లాలో పుట్టడమే ఒక రకంగా చెప్పాలంటే మన దురదృష్టం, మన దౌర్భాగ్యం అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఈ రాష్ట్రంలో ఉనికి ఉండడమే తెలంగాణ ప్రాంతానికి ప్రమాదం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎండిపోయిన పాలమూరు గొంతులకు మంచినీళ్ళు ఇద్దామన్నా, ఎండిపోయిన బిళ్లకు ఈరోజు సాగునీరు ఇద్దామన్నా అడ్డం పడుతున్న వాళ్ళు వేరే వాళ్ళు కాదు. మన పెద్దలు కేసీఆర్ గారు ఎప్పుడు చెప్పేది, కత్తి వేరే వందే కావచ్చు, పొడిచేటోడు మాత్రం మనోడే. ఈరోజు పాలమూరులో జరుగుతున్నది కూడా మళ్ళా గదే. అరవై ఏడేళ్ళు అరవై ఏడేళ్ళు మనని అరిగోస పెట్టినోళ్ళు, అరవై ఏడేళ్ళు సావగొట్టిన కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈరోజు మళ్ళీ కోర్టు కేసుల రూపంలో, కోర్టులో వ్యాజ్యాలు, ప్రజా ప్రయోజనాల వ్యాజ్యాలట, ప్రజా ప్రయోజనాలు కాదు, ప్రైవేటు ప్రయోజనాలు, కాంగ్రెస్ పార్టీ ప్రయోజనాల కోసం నీళ్ళు ఇయ్యకపోతేనే ప్రజలు మళ్ళా మాకేమన్నా మమ్మల్ని మాదికేమన్నా చూస్తారేమో, నీళ్ళు ఇచ్చినాక ఇంటింటికి నీళ్ళిచ్చి ఏ ఆడబిడ్డ కూడా రోడ్డు మీదకి వచ్చి కుండలు బిందెలు పట్టుకొని రోడ్డు మీదకి వచ్చే అవసరం లేకుండా ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళిచ్చి, అదే రకంగా ఎండిపోయిన ప్రతి పొలానికి ప్రతి ఎకరానికి సాగునీరు ఇచ్చిన తర్వాత మా అడ్రస్ గల్లంత అవుతుంది, దిక్కు లేకుండా పోతుంది కాంగ్రెస్ పార్టీ అనే భయంతో ఈరోజు కోర్టుల్లో కేసులు వేస్తున్నారు. ఏం కేసులు కోర్టులో వేసింది? కొల్లాపూర్ ప్రాంతంలోనట.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.